నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త కొత్త బాబాలు పుట్టుకుని వస్తూ ఉన్నారు. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, ప్రవాసులు అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇటీవల కాలంలో కొంతమంది కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వశీకరణ అని చెప్పేసి, చేతబడి అని చెప్పేసి, అలాగే నువ్వు ఇప్పుడు అందంగా లేవు, అలాగే నీకు వయసు అయిపోయింది, నిన్ను యవ్వనంగా మారుస్తామని చెప్పేసి, అందవిహీనంగా ఉంటే అందంగా మారుస్తామని చెప్పేసి, కువైటీ ప్రజలకు పూజలు చేయాలి, మంత్ర విద్యలు చేయాలని చెప్పేసి, మంత్ర పూజలు చేయాలని చెప్పేసి దోచుకుంటూ ఉన్నారు. ఇటువంటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్లో డబ్బు కోసం మంత్రాలు మరియు చేతబడి మరియు జోస్యం చెబుతూ ఉన్నారని చెప్పి ప్రజలను మోసం చేస్తూ ఉన్న ఒక వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. చట్టవిరుద్ధమైన పద్ధతులను ఎదుర్కోవడానికి మంత్రిత్వ శాఖ చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, పెద్ద మొత్తంలో డబ్బుకు బదులుగా తమ యొక్క భవిష్యత్తును అంచనా వేయగలని చెప్పేసి మాయాజాలానికి సంబంధించిన ఆచారాలు, మంత్ర విద్య ద్వారా కుటుంబ మరియు ఆర్థిక సమస్యలను పరిష్కరించగలనని చెప్పుకుంటూ కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులను మోసం చేయడానికి మోసానికి పాల్పడుతూ ఉన్న వ్యక్తిపైన అధికారులకు విశ్వసనీయమైన సమాచారం అందింది. సమాచారాన్ని ధృవీకరించిన తర్వాత అవసరమైన చట్టపరమైన అనుమతిని పోలీసులు పొందిన తర్వాత ఆకస్మికంగా దాడి చేసి అతను చేతబడి మరియు మంత్రపూజ చేస్తూ ఉన్నప్పుడు అతడిని రెడ్ హ్యాండెడ్గా అరెస్టు చేశామని చెప్పి పోలీసులు అయితే తెలపడం జరిగింది. అతడి వద్ద నుంచి చేతబడి పుస్తకాలు, అలాగే కాగితపు టాలిస్మన్లు, మంత్రవిద్య ఆచారాలలో ఉపయోగించే పదార్థాలు, అలాగే ద్రవాలు, నిధుల సేకరణ పెట్టె వంటి అనేక నేరారోపణ వస్తువులు ఉన్నాయి. దాదాపు 20 సంవత్సరాల క్రితం ఇదే వ్యక్తి ఇదే ఆరోపణలపైన ఆర్థిక నిరోధ నేరాల విభాగం అరెస్టు చేసిందని చెప్పేసి ఆ సమయంలో ఆయన పైన చట్టపరమైన చర్యలు తీసుకున్నారు. అలాంటి పద్ధతులను పునరావృతం చేయనని ప్రతిజ్ఞ చేయవలసి వచ్చింది. నిందితుడిని స్వాధీనం చేసుకున్న వస్తువులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి దొంగ బాబాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.